నా సప్పట్టు కొట్టమందే అవ్వలు సగం మంది కొట్టలేదు. ఎవరెవరు కొడతలేరు, మేము మా సుత్తానము.
ఆహా, మనం చూడకుండా గణపతి చూస్తలేడా?
సప్పట్టు కొట్టక ఎవరైతే సప్పట్లు కొట్టక ఎవరైతే చేతులు దగ్గర పెట్టుకొని సప్పుడేకుంటారో సప్పట్లు కొట్టనున్న చేతులు ఇక వచ్చే పండుగ సద్దుల బతుకమ్మ పండుగ నెల రోజులే ఉన్నది.
చేతులు.
సద్దుల బతుకమ్మ పండుగకు ఇక కోలలు కొట్టకుండా, దసరా పండుగకు పూరిల పిండి విసుకకుండా సప్పట్లు కొట్టవల్ల చేతులు ఆ సద్దుల బతుకమ్మ పండుగ ఏళ్ళు గిట్టినాకర పోతాయి రా కన్న కొడుక. మరి ముదుగాలు కొట్టమంటే కొట్టిర్రా, ఇక ఉత్తుత్తగా పోతే అంటే కొట్టరా. అడుదూడు బిడ్డ అనే అమ్మవారు పార్వతమ్మ కలలోన కల చెప్పి మదిలోన మాట చెప్పి షటల్లు మన చెంప దెబ్బ కొట్టి పంచన్న గిర్రల్లకు పోతున్నది ఆ పార్వతమ్మ. ఇప్పుడు అతను కొట్టాలి.
అమ్మవారు పార్వతమ్మ పూజలు సేవలు చేసినందుకు అమ్మవారు పార్వతమ్మ వలన వచ్చి కలలోన వచ్చి కల చెప్పినట్టు, మధ్యలోన వచ్చి మాట చెప్పినట్టు ఒక్క బిడ్డ ఫలమోడి కట్టింది ఆ దేవి పార్వతి. నా కన్న తల్లి కలగన్న తల్లి దిక్కు వంటలేసనయ్యో అయ్యో. అబ్బబ్బ నేనేమో అనుకున్న గాని ఆ దేవి పార్వతమ్మ వచ్చి కలలోన కల చెప్పింది, మధ్యలోన మాట చెప్పింది. అమ్మా పార్వతమ్మ, మా యొక్క అటువంటి యొక్క భక్తురాలను నేను, మా ఇళ్ళ వేలుపు నీవు మా ఇంటి దేవతవమ్మ అనుకున్న తల్లి సంబరపడుకుంటా సంతోషపడుకుంటా దిక్కుమంటా తల్లి రా
బిడ్డ దిగులు బాడీ లేసేనా,
దిక్కుమంటా తల్లి రా
దిగులు బాడీ లేసేనా,
ఎక్కడ రాయే సంబరపడతాది సంతోషపడతాది సంబరపడతాది సంతోషపడతాది. అబ్బబ్బా పార్వతమ్మ వరహాన నాకు ఒక్క బిడ్డ పుట్టుదని ఆనందపడుకుంటా అమ్మవారు పూజ మందిరములకెళ్ళి తన భర్త వేటికి తల్లి ఏరవచ్చేనా. అయ్యయ్యో ఓ నాదా పుణ్యవాతి పురుషుడా,
ఏమి సుభద్రదేవి?
పుణ్యవాతి పురుషుడా, నాదా ప్రాణేశ్వర,
బాబా సుభద్రాదేవి
అమ్మవారు ఒక పార్వతమ్మ వంశతోటి నాకొక్క బిడ్డ పొలమోడి కట్టిందయ్యా.
శభాష్. ఇక సంతాన ఫలం కలిగిందా?
అవునండి,
అయిపోయో నువ్వు డాడీ అవుతారు పో.
నువ్వు డాడీ అయినట్టే నీ వీణ పోసినట్టే
ఇక ఇక
అంటారు. పోయారా?
My daddy my mummy
A
రెండు నువ్వే అవుతావు ఏంది?
పుణ్యం కాదారా?
My daddy my mummy అంటే రెండు నువ్వే అవుతావు మరి.
ఏమనర్రా నాకు ఈ ఆనందంలో ఏమంటారు నాకు అర్థం.
నీకెందుకే వచ్చిరా అని ఇంగ్లీష్ వాడు మరి.
అందరు వస్తారు.
Your mummy my daddy అనాలి.
ఓహో, your
mummy
mummy my డాడా.
ఇరవై మళ్ళా.
I daddy you mummy.
I daddy you mummy
అట్లనానే ఏమో నాకు అత్తలే.
ఏ నీ తెలుగులో మాట్లాడుతుందా?
అందరు వస్తంగా నేను వస్తే నాకు అత్త అందరు మాట్లాడినట్టు మాట్లాడు తప్ప మనం
గారప్పాలు అందరికి వస్తుందా?
ఏమంటారా చెప్పు.
ఏం వస్తా అంటాడు.
మిషన్లో పెట్టి వస్తే తప్ప కాదారా?
మిషన్లు అందరికి వస్తుంది. చేత వచ్చిన వాళ్ళు చేత ఎత్తాలి
చేతొత్తినే మంచిగా ఉంటాయి, కమ్మగా టేస్ట్ ఉంటాయి అంటవా?
అంటారు.
సరే, ఏడుగురు దాసులు నీకు ఏడుగురు దాసులతో సేవ ఉంది. ఇక సక్కన కొడుకైనా పర్వాలేదు, మనకు బిడ్డ అయినా పర్వాలేదు, ఆనందంగా మేడల్లో ఉండు దేవి.
అని భార్యకు తీరధైర్యం చెప్పి కచ్చిరి కాడికెళ్ళిపోయి ఊరంతా పండగ చేస్తున్నాడు. నా కన్న పేరు దగ్గర వస్తుంది, బొట్టు పేరు దూరం అవుతుందా అని. ఏడేడు మేడల్లా తల్లికి పాపమున్నదాగది, ఫలమున్నదాగది, కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. ఆనాటి వాళ్ళ గడియలు ఈనాటి వాళ్ళకు నెలలు. రాజు కింద మంత్రులు ఉంటారు, దొరసాని కింద దాసికాంతలు శలికత్తలు ఉంటారు. అమ్మా దాసి
శరికత్తది శరికత్తది.
దాసి
అది కదా కుక్కింది.
ఓ
ఏడున్నవే రావమ్మ, మెరుపు తీగ నీ కొరకు అందరు వచ్చి కూర్చున్నారు దా, పటేన్లంతా వచ్చి కూర్చున్నారు దా.
ఎవరవ్వా ఇప్పుడు రావాలంటావా?
రావమ్మ, ఆ తెరవెళ్ళు.
వస్తున్నా. అమ్మా దొరసాని గారు, చిన్న దోర బంగుల మీద,
ఏహే అబ్బబ్బబ్బబ్బబ్బా.
చిన్న దోర బంగుల మీద సిటీలయ్యకురో, చిన్న దోర బంగుల మీద.
చిన్నదారా బంగుల మీద, చిన్నదారా బంగుల మీద, సిడీలయ్యకురా, చిన్నదారా బంగుల మీద.
అయ్యో సిటీలేస్తే సందిల్ల మంది, సిటీలేస్తే సందిల్ల మంది, మరలా చుట్టరు, సిటీలేస్తే సందిల్ల మంది.
ఆ మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మేరా బావాలే, మంది చూస్తే నాకేం భయం.
అయ్యో ముళ్ళ మలుపు తొవ్వల్ల కాడ, ముళ్ళ మలుపు తొవ్వల్ల కాడ, ముచ్చట గడపకురో, ముళ్ళ మలుపు తొవ్వల్ల కాడ.
ఆ ముచ్చటాడా నీకు లేను, ముచ్చటాడా నీకు లేను, మేరా బావాలే, ముచ్చటాడా నీకు
పాడు మెల్లగా రా రాదే పొలంలో పడ్డ పందిల కురికొస్తాను పొలంలోకి వెళ్ళి.
అయ్యో రాక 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 నేను వచ్చే పని కనబడితే ఏం దొరుకుతాను?
చిన్న దోరా ఇదే నానే. ఆయన ఏమనుకుంటాడు?
ఏమనుకోడు ఆయన, ఏమనుకోడు అనుకోకని చెప్పిన అప్పుడే.
ఆయన ఏమనుకోడా? అంతేనంటవా దాసి?
ఓ
ఇవల్ల నాకంత ఎట్నో ఎట్నో అనిపిస్తుంది. ఇదివరకు ఎటుపోయినవే నువ్వే.
ఎవరు? నేనా? గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయినా.
అక్కడ పని నీకు.
గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ ఎవరు ఉన్నారంటే అందరినీ తీసేసి
ఆహా, సర్పంచులు వేయరు, ఉప సర్పంచులు వేయరు, ఎవరున్నారని పేరునే అంటానవా?
ఏడాది కిందనే పక్కకే దొబ్బిరి.
ఎవరున్నారంటే
వాళ్ళు వేయినా కానీ ఊళ్ళున్న పెద్ద మనుషుల పవర్ పోతుందా?
పెద్ద మనుషులు ఎప్పటికి ఉండేటోళ్ళేరా.
గా పెద్ద మనుషులతోటే నాకు పెద్ద లొల్లి అయింది.
వాళ్ళతోటి నీకేం లొల్లి?
గాళ్ళతో నీకేం లొల్లి అంటే ఆదివారం తర్వాత వచ్చేది ఏం వారం?
సమానం
సోమవారం నాడు నేను నాయన్న మనిషిని.
ఏనాయింది?
నాయన అంటే నీ నాయన నా నాయనే.
నీ నాయన నా నాయన కాదు రావు లంజగారి. నాయన్న మనిషిని అంటే నేను యములార్ రాజన్నకు లింగధారణమైన మనిషిని అన్నట్టు.
అది ఉన్నదేనా? అది పద్ధతేనా?
యములార్ రాజన్నకు లింగధారణమైన కదా.
అవు.
ఇక సోమవారం సోమవారం ఒక్క పొద్దే కదా. పొద్దుగాల లేచిన ఆకిలు ఉడిచి అలుకు చల్లి తానం చేసి దేవుని ఇల్లు కడుగుదామని పంపొత్త వరకు కరెంటు అయిందమ్మా.
అబ్బా.
7 అయింది, 8 అయింది, 9 అయింది, పత్తకత్తలేదు. అందరేమో గుత్తనాట్లని పొలం తోలు పట్టుకొని పోవాటిని.
పొలాలు కలవబోతుర్రు.
దబ్బల నేరు పోకపోతే పని దొంగలు అంజబొడ్డి ఒక్క పొద్దు ఒక్క పొద్దు అంటే ఇంటికానే సత్తది, దానికైనా పని సాతన అవుతుందని లోకం పేర్లు పెడతారు.
ఆ
ఇట్లా దావన్నా అట్లా దావన్నా అని బిందె పట్టుకొని బిర్ర బిర్ర గిసొంటి బోరింగ్ దగ్గరికి పోయినా.
ఆ
దేవుని ఇల్లు కడిగేటందుకు నీళ్లు కొట్టుకత్తా అని నేను బోరింగ్ కాడికి పోతే మా ఇంటి పక్క పొంటి లేదా
ఆ
ఎవరు?
భాగ్యలక్ష్మి నేరుగా పోతాను లోట పట్టుకొని ఆ బోరింగ్ కాడికి
ఆ నారాయణ.
ఉరికొచ్చి ఏమంటుంది, ఏయ్ నీ బిందెను పక్కకు దొబ్బు, నాకు ఎమర్జెన్సీ పని ఉన్నది, నేను వెళ్ళిపోవాలంట.
ఆ
అబ్బా.
ఓ నీ దౌడల్లా పోవదూరా, నువ్వు తానం చేయలే బోనం చేయలే, నువ్వు ముట్టుకుంటే నా నీళ్లు ముట్టయితే నేను ముట్టయితే నేను ఏమి కక్కర రాకుండా అయిపోతా.
ఆ
ఆగే 5 నిమిషాలు నేను అవతల పడతాను. నేనన్నా ఆగన్నా ఆగద్దా, ఆగన్నా ఆగద్దా, ఆగలే.
ఆ ఆగాలే. ఆ
లోటం తీసింది, బిందెల ముంచుకున్నది, బిర్ర బిర్రుతుందమ్మా. నాకు బగ్గ కోపం వచ్చింది.
ఆ
ఇంత కంకర్రావుతూ వచ్చిన బిర్ర బిర్ర ఉరికేదని ఈపుడు ఒక్క పెట్టు పెట్టిన.
ఆ
ఈపుడు ఒక్క పెట్టు పెట్టిన వాళ్ళ లోటను బదట్లెత్తేసింది, బట్టలనే వేయిందే అబ్బా.
నారాయణ.
ఒంటికి వేయింది, రొంటికి వేయింది.
ఆ
మరి బట్టల్లో వేయిన అంజబొడ్డి చక్కగా ఇంటికి పోయి తానమో బోనమో చేయాల లేదా?
చెయ్యాలి.
లేదు.
ఆ
ఆ చీరని ఇట్లా పట్టుకొని చక్కగా గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి, గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి సర్పంచ్కి ఎంపీటీసీకి ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులకు అందరికీ చెప్పుకున్నదవ్వా.
ఆ
అందరికీ చెప్పుకుంటే వాసనకు భరించలేక ఆనాడు పంచాయతీ వాయిదేసి ఇవాళ పంచాయతీ చేస్తే దాని పాలిస్టర్ చీరకు 15,000 రూపాయలు దండకి కట్టాను కదా దొరసాని.
ఆ ఆ
అబ్బా, అది చేసిన కాడికైనా మంచిగా చేసిర్రే నీకైతే ఎవరో కానీ మంచిగా చేసిర్రు నీకు, గట్ల చేయాలి నీకు.
అందరు మంచిగానే చేస్తారా నాకు గట్టే చేస్తారు.
చెప్తున్నావురా.
ఆ దొరసాని ఎందుకో పిలిచినావా
దాసి, ఇవల్ల నాకంత ఎట్నో ఎట్నో అనిపిస్తుంది.
అనిపిస్తుందా? 6 నెలలకు పోతాం అనగా 3 నెలల సందెట్టినో ఎట్నో అనిపిస్తుందా?
అంటే నేను చస్తానే
ఏం చేయాలి బుద్ధులు పుడితే
నువ్వు దావన్నాను మేమంటావా?
అంటే సావన్నను ఉన్నదా
అయినా దానికి నీకు నేను తిట్టలేదా?
దాసి? గట్లగా అదే నాకంతా నా కడుపులంతా కోకో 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 కోళ్ళు అవినట్టు అనిపిస్తుంది.
కొక్క కోళ్ళు అవినట్టు అనిపిస్తే ఓ జంగ వెళ్ళిని మింగు, లోపల ఉన్న కోళ్ళను మొత్తం కొరుకుతుంది, నువ్వు వెనకకెళ్ళి వారేసాడు.
నీళ్ళు పాడు, నా కడుపులో కోడి ఉన్నదే.
మరి కోయింది కొక్క అని ఎట్లా అంటాను?
అట్లా కాదే, నా కడుపులంతా సీపిరి సుళ్ళు వచ్చినట్టు అనిపిస్తుంది.
అంతా
వినాయకుడి కాడ
వినాయకుడి కాడ ఉడదామంటే చీపిరి కనబడతలేదట, మొక్కి చీపిరి. నువ్వు ఇట్లా తిన్నావా?
నీ తినమా నువ్వేనా ఎద్దున బైరని తినతందుకు?
ఎద్దు కాకపోతేవి, బర్రెవు కాకపోతేవి, చీపిరి గట్ట తినకపోతేవి, మరి గవ్వ ఎట్లా గుచ్చుతున్నాయి?
అట్లా కాదే, నాకంతా తిప్పినట్టు అవుతుంది.
నువ్వు నెల తప్ప నెల అప్పుతివి, తప్పుతే ఇప్పుడే.
మదన సుందారి పూల వయ్యారి నేనచ్చి నెలలాయ నెలలో కలగంటి రావే వయ్యారి.
మెల్లగా మెల్లగా
మనసుందారి పూలవయ్యారి నేనచ్చిన కలగంటి రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి కలలోన నాకొక్క నెలలో రావే వయ్యారి.
నెలదాపెనమ్మా
మనసుందారి పూలవయ్యారి కలవాల కలవపెనమ్మో రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఒళ్ళ వదిరిగాన ఓకారమచ్చే ఊ దాసి.
కక్కమ్మ కక్కు కక్కు. నరసింహారెడ్డి ఇంటికాడ తిన్న పప్పు చారు, బీరకాయ కూర, మామిడికాయ పచ్చడి కక్కు.
దొరసాని
ఏడవచ్చిన అవ్వ తలకాయ వచ్చిన కనబడతలేదురా.
అవ్వ తలకాయ గానే ఉండాలి బిత్తిర్దాన.
మరి ఏంటిది అది?
అవ్వ తలకాయ కాదు, అవ్వ బాంబులో పెట్టేది.
అబ్బా నువ్వు ఎంత మంచోనివిరా నా మేనబామ్మది.
మదన సుందారి పూల వయ్యారి రెండు మూడు గడియాలు గడవ పట్టేనో రావే వయ్యారి.
మనసుందారి పూలవయ్యారి రెండు మూడు గడియాలు గడవటేనో రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి మూడు గడియల్ల రావే వయ్యారి.
ముద్ద విండావే రావే
మనసుందారి పూలవయ్యారి మూడు గడియల్ల ముద్ద వినావే రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నీళ్ళల్ల మెరిసేటి నీడాల చూసి రావే వయ్యారి.
నీడాలను తీరావే వయ్యారి. ఆహా నీ అందం, నీ అందం.
మనసుందారి పూలవయ్యారి నీళ్ళ వెంటడి నీడలు రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నిన్న మొన్నటోలే లేనే లేనమ్మో
తినుకుంటూ తినుకుంటా ఊర్ల మీద పడ్డా ఉల్లిగడ్డ అయినట్టు అవుతాను.
మనసుందారి పూలవయ్యారి నిన్న మన్నాడాలలేనమ్మో రావయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి నువ్వు కాలు ముక్కాకు ఓ కరియా కూరవయ్యారి.
మనసుందారి పూలవయ్యారి నువ్వుగాలు ముక్కాకు వాడయ్యాగో వయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి మైదాకు ముద్దాలు మరి మారి
మరి మారి మింగు రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి మైదాకు ముద్దాలు మరి మారి మింగో రావయ్యారి.
అయినా దాసి అట్లున్న మనుషులు కడుపుతోటి నాడళ్ళు మైదాకు ముద్దలు ఎందుకు తింటారే?
అట్లున్నాడోళ్ళు నీలెక్కలు నీళ్లు పోసుకున్నోళ్ళు మైదాకు ముద్దలు గోరంట పువ్వులు కుంకుమ పువ్వులు పాలల్లో వేసుకొని తాగితే పుట్టే పిల్లలు తెల్లగా ఎర్రగా ఉడతారాట.
మరి నల్లగున్నోళ్ళంతా ఏం తిని కానత్తురు?
నల్లగున్నోళ్ళవ్వలంతా ఏం తిని కనచ్చురంటే వెనకటి కాలము ఎడ్డి కాలము ఏం దొరకక బొగ్గు బెల్లలు బొంత పురుగులు కాటిక డబ్బీలు జీడి గింజలు అన్ని కలుపుకొని రొట్టేసుకొని దంచుకొని తాగుతా పుట్టే పొల్లగాళ్ళు గట్ట నల్లగా పుట్టింది తెలుసా అని.
నువ్వేం గింత తెల్లగా పుట్టినవు, మరి నువ్వు కడుపులున్నప్పుడు మీ అవ్వ ఏం తిని కన్నదే?
నేను కడుపులున్నప్పుడు మా అవ్వ కూడా ఏంటిదే ఎవరో చెప్పిన మూల రెండు స్పూన్లంతా కారపొడి పుట్టింది పుట్టింది ఆట.
అబ్బా రెండు సొల్ల కారపొడి బుక్కినాక ముసళ్ళు బతికింది అనసానా
ఓ ముసలి పాడవాడ ఏడిగి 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 సచ్చింది ముసలిది.
మీ వదినే
లోట గరక ముసలి గరక
మదన సుందారి పూలవయ్యా ఆరేడు గడియాలు ఎల్లవట్టేనో రాధవయ్యారి.
మనసుందారి పూల వయ్యారి ఆరారు గడియాలు ఎల్లవాటే రావయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి పొట్ట విని కొంగు పొందుంగ చదిరే రావయ్యారి.
పొందుంగ చదిరే రావే వయ్యారి
మనసుందారి పూల వయ్యారి పట్ట వీధి కొంగు బంధుంగలే రావయ్యారి.
రామ రామ రఘురామ దేవా
రామ రామ రఘు రామ దేవా
అమ్మ ఇరిగింటి కూరలు పొరగింటి సల్లాలు
ఇరింటి కూరలు పొరుగింటి సల్లాలు
పుల్ల కూరల వీణ బుద్ధి పుట్టేనమ్మ పుల్ల కూరల వీణ.
కూరల మీద
పుల్ల కూరల మీద బుద్ధి పుట్టే అమ్మ పుల్ల కూరల మీద
తొలసూరు కాంతకు తొడదప్పిన గాని తల్లి గారింటి సద్దన్నం మీద బుద్ధి పుడుతుందాట. ఆగో అటువంటి ఇరిగింటి కూరలు పొరుగింటి కూరలు పుల్ల కూరల వీణ బుద్ధి పుట్టేనమ్మ పుల్ల కూరల వీణ.
పుల్ల కూరల మీద బుద్ధి పుట్టే అమ్మ పుల్ల కూరల మీద.
అమ్మ రండి ఓ దాసిలారా, అమ్మ రండి
అమ్మరండి ఓ దాసిలారా అమ్మరండి.
అమ్మా దాసి.
ఏ చెయ్యకవా
ఏమైచ్చిందే?
ఏడబడతాను ఎత్తమైందావా?
ఏడవాడత కానీ ఎత్తమైందవ్వ చెయ్యి.
ఏడసే ఎత్తే ఉన్నది, నువ్వు ఆడిదానివేనా నేను ఆడిదాన్నేనా?
ఓ నువ్వు ఆడదానివేనా నేను ఆడదాన్ని అంటే అయిపోయా. నన్ను ఆడోళ్ళు ముట్టుకుంటే నేను అప్పటిదప్పుడు ఉరికిపోయి తానం చేసినా కూకోని ఇరికైనా
ఎందుకే
మరి మొగళ్ళు నా సొంటోళ్ళు ఎత్తే
6 నెలలైనా అట్నే ఉంటా.
వెరీ నైస్.
6 నెలల దాకా
దాసి?
దొరసాని
ఏదన్నా ఇరిగింటి కూరల వీణ పొరుగింటి పుల్ల కూరల వీణ బుద్ధి పుడుతుంది. ఎవరింటికన్నా ఇంత పుల్ల కూర అడకరాపోయే.
అవ్వా ఉన్న మంది అందరూ ఇడికే వచ్చారు. ఇప్పుడు నేను ఇండ్ల మోకాన పోతే దొంగలు వచ్చిందని దొరకబట్టి టంబానికి కట్టేసి కొడతారు కానీ కూర అయితే ఇవ్వలేరు. నా ఇంట్లో కూర ఉన్న తింటావా?
నువ్వు వండినవా అని అబ్బాయి కొంచెం చెప్పవా?
అండినా మంచిగా ఉంటుంది అవ్వ.
తీసుకురావా? ఏం కూరే?
నా కూర ఏదైనా మంచిగానే ఉంటుంది.
ఏం కూరే?
ఏం కూరనా? ఏం కూర అంటే జనిగలు ఎర్రలండిన.
నిన్ను పడవడ కదా, నీకేం పుట్టింది? నీ కూర విన నీ విన మన్ను పోయగా ఎర్రలో జనగల కూర వండుకుంటారే తన్న సిసి సిసి సిసి.
నీకేమెరక? నీ తిన్న మోకమా కన్న మోకం
అది ఎట్లుంటే
ఎట్లుంటదంటే నా మొగడు మా దండి పోతగాడవ.
తాగుపోతాడు.
పోతగాడంటే పోతా.
పోతగాడంటే తాగుపోతాడు అన్నట్టు.
ఆహా, మీ ఆయన
ఆ రోజు నీసులేంది నా మొగనికి ముద్ద లోపలికి పోదు, ముక్కలేంది బుక్కను ఒట్ట పెట్టడు.
అబ్బా.
మరి ఏం తేడాయే, ఏం కట్టం చేయడాయే, ఏం తీసుకొచ్చి నాకు ఇయ్యడాయే. రోజు నీసులేందేమో బాగా కొట్టి పాడవుతాడాయే. ఎట్లా ఏమి అన్నని చెర్రకు పోయి 4 జనగలు పట్టుకొచ్చిన, దొడ్డు దొడ్డి పెంటకాడికి పోయి దొడ్డు దొడ్డి 10 ఎర్రలు తవ్వుకొచ్చిన. ఇక అవి ఇవి చింతపులుసు పోసి మర్రి ఎత్తే ఇక రారా తాత కొడుక అన్న ఇంట్లో సప్పుడే కూర్చున్నా. నా మొగడు మంచిగా కడుపు నిండా పోసిండు, వచ్చి ఇక పందిరి గుంజన పట్టుకొని ఊగుతాండు. ఊగుతంటే ఏ పెద్దమా నడువు నాకు అన్నం పెట్టుకురావే అంటే ఇంతకన్నా రారాదయ్యా అని నేనన్నా. మెల్లగా ఊక్కుంటున్నా ఊక్కుంటున్నా ఇంట్లోకి వచ్చిండు. ఇంట్లోకి వచ్చిన తర్వాత పల్లెములు అన్నం వేసి 4 జరిగలు 4 ఎర్రలు కూర వండిన కదా, ఈ కూర వంట పోయి ఆ అన్నం మీద వేసిన పోలే నా పిల్లం బోటి తెచ్చండి అనుకున్నాడు.
తాగినోడా?
ముందుగా బొంతపేగ అనుకోని జనగను దొరకబట్టిండు, మూతి కాడ పెట్టిండు, చేత పట్టుకున్నాడు.
అబ్బా
గుంజి నాకు కొద్ది సాగుతుంది, గుంజి నాకు కొద్ది సాగుతుంది. ఇడిసి పెడితే షటల్ అని మూతికి చంపుతాడు, గుంజుతాండు, ఇడిసి పెడతాండు, మూతికి షటల్ అని చంపుతాడు.
భజనరు.
గుంజి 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 తెల్లార వరకల్లా దౌడలు గింత దొడ్డు నింపినాయి.
అబ్బా
ఆ రోజు సంధి తాగుడు బంద్ చేసిండు, కొట్టుడు బంద్ చేసిండు. అవ్వ ఆ ఈడే నా మొగడు బోడగుండు మొగడు
ఈయనేనా? అంతేనా? ఇక బంద్ చేసిండా?
బంద్ చేసిండు తాగుడు, తిరుగుడు కూడా బంద్ చేసిండు.
ఇక తిరుగుడు కూడా బంద్ చేసినట్టున్నాడు.
ఎడికలా నువ్వుపోయినా
అంతేనా? దాసి ఇంకేదన్నా కూర అండి నావే.
ఓ ఇక ఏది లేదు, గదే ఉంది, ఇంత పట్టుకురమ్మంటే పట్టుకో.
అబ్బో నీ కూర పాడువాడ కదనే. అమ్మా ఓ దాసిలార, మీ కూరల పేరు చెప్తే 6 నెలల గర్భం అంటే గాని ఇటు కాదమ్మా అనుకున్న తల్లికి భవనాల లోపల 6 3 9 మాసాల గర్భవతి. మినమిన కాలాస వికటమాయ గర్భము చేతులు సన్నమాయ కట్లు వదలాయ బట్టంత పసుపాయ బేలంత రూపులు వచ్చే 9 మాసాల గర్భవతి కూర్చుంటలేవ్వరాదు, లెత్త కూర్చుండరాదు, దుబురు దుబురు ఎంటుకలు దువ్వరాదు, ఊడవరాదు.
రా చిన్న రా ఒకసారి.
9 మాసాల గర్భవతి
ఏ
వారి గొర్రె సన్నవు భవనాలలోన ప్రసవేదనైతే ఉన్నా.
చొక్కలి కొడుకున్నాను ఏంది నీ
అమ్మమ్మ దాసి కన్యలారా
జతి పెళ్ళయిందా? అవుతుంది లక్ష్మణ ఇలా పట్టుకో,
అనుకున్న తల్లికైన భవనాల లోపల ఆగో అటువంటి ఆయన కెరికే ఆయన అన్నిట్లో
పడుతుంది పడుతుంది పడుతుంది.
పడతావు.
అలవాటు అయిండు, నీకు ఇంకేం తెలియదు అనుకో. నీ మనవనికి అన్నెరికే కానీ మనవని నువ్వు ఇక్కడ చెప్తావు, అంతటి చెప్తావు ఎందుకు ఇట్నే. ఆగో కన్న తల్లికి భవనాల లోపల చూడవమ్మా ఎట్లా ప్రసవన అవుతున్నది ఓ రామ రామ.
జతిన్ అటు చూడు, ఇక్కడ అటు ఇటువన అవుతారా రాడు.
అమ్మమ్మ నింతాలలేనే, ఓయమ్మ నింతాలలేను.
అమ్మమ్మ నిందాలేనే, ఓయమ్మ నిందాలేను.
అయ్యో అమ్మమ్మ నింతాలలేనే, ఓయమ్మ నింత. అయ్యో ఇటు కొడదుడు.
అమ్మమ్మ నిందాలేనే, ఓయమ్మ నిందాలేను.
అమ్మ ఎంత రంగుల పిండమమ్మా, ఎదురు ముక్కెక్కనే కొమ్మ.
పిండమమ్మ, ఎదురమ్మ దగ్గరే కొమ్మ.
అమ్మ దూరవారం చూడరమ్మా, దూరణ దారి వరమ్మా.
దూరవారం చూడరమ్మా, దూరాదారి వరమ్మా.
అమ్మ బాల దావలగాయరమ్మా, పట్టి నోటికి ఇవ్వరమ్మా.
పాలు దావలగాయరమ్మా, పట్టి నోటి వీరమ్మా.
అమ్మ ఉడుకు దవడగాయరమ్మా, ఊపిదా ఇవ్వరే కొమ్మ.
ఉప్పు దావలగాయరమ్మా, ఉప్పు దాయి కొమ్మ.
అయ్యో చుట్టాల పిలిపించరమ్మా, చుట్టు కూసుండబెట్టరే కొమ్మ.
చుట్టాల వినిపించరమ్మా, చుట్టు కూతుడమ్మా.
ఓ చూడవచ్చిన తల్లులాలా, నా సుఖ దుఃఖము చూడరమ్మా.
చూడవచ్చిన తల్లులారా, నా సుఖ దుఃఖం చూడరమ్మా.
అయ్యో కని పెంచిన తల్లులాలా, నా కష్టలే కత్తెచ్చరమ్మా.
కానీ పెద్ద తల్లులారా, నా కష్టాల కదలపరమ్మా.
అమ్మా ఒళ్ళంతా ఒలకాక పుట్టే, రోమాల నల్లి బిల్లిగా వార చుట్టే.
నల్లి బిల్లిగా వారుతుంటే
వాళ్ళంతా వాళ్ళ కాక పుట్టారు, వాళ్ళు మళ్ళీ పిలిగా వారుతుంటే.
అయ్యో ఇంత చేసిన పురుషుడమ్మా, ఇప్పుడటు వాయనే కొమ్మా.
ఇంత చేసిన పురుషుడమ్మా, ఇప్పుడు వాయమ్మా.
ఓ అమ్మమ్మ నింతాలలేనే, ఓయమ్మ నింతాలలేను.
నేను తాళలేను.
అమ్మమ్మ నిందాలేనా, ఓయమ్మ నిందాలేను.
ఆడమాదేవో ఏలక మహారాజా, ఆడమాదేవో ఏలక మహారాజా.
మహారాజా, మహారాజా.
ఎలకమార తల్లి ఒక కడుపు లోపల సక్కాన ఆడి పిల్ల ఎలమవ్వ ఎండుకు దండ మూడి పాల నాలుగు దండ పెద్ద గోరువెచ్చని తల్లి పొట్టను వలగా ఏరి బంతల బాలారో బయట పడతాది. బాల ఉంటే గడియ లోపాల ఏ బాల ఉంటది గడియ లోపల చెట్ల భూతాలు చెట్ల పట్టే ఘనమైన భూతాలు గట్ల పట్టే నిన్ను కావురు కావురు గమ్మే పిడుగుల వర్షం గురువట్టన తల్లి పొట్టల ఆడి పిల్ల చక్కని బిడ్డ రోజున మామోసేనా.
బయట
తల్లి మూడు గడియాలు మూర్చలు వరిగేనా, వారు వారు కళ్ళ చూసేనా.
మూడు గడియాలు ముద్దలు. ఎవరు వారు కలలుదేనా?
ఎంబాడు నారు ఏడుగురు దాసీరు.
ఉన్నారు ఎల్లు
ఈగ దాసి వాళ్ళు రా కళ్ళ చూసేనా, దాసి వాళ్ళు రా కళ్ళ చూసేనా.
వల్లూరా కలలుదేనా? వల్లూరా కలలుదేనా?
ఏడుగురు దాసి వాళ్ళు పుట్టిన బిడ్డల కళ్ళ చూసిండ్రు ఆ దాసి వాళ్ళు.
అవునే, వీళ్ళు ఎవలే?
చెల్లె ఈయన మత్తు డాక్టరు, ఈయనేమో ఆపరేషన్ ఈయన పిల్లల డాక్టరు,
పిల్లలకు
ఈయనే అయినే మరి ఇల్లు తెచ్చుకున్నారే?
మత్తు డాక్టర్ ఈయన పిల్లల డాక్టరు. ఏంటి
ఇలా స్కిట్లు ఏమున్నాయి అంటవా?
అదే వచ్చిన వాళ్ళు అగ్గినచ్చిర్రా మరి ఊలాడుకుంటా సూదులు తెచ్చిర్రు అవి
తెచ్చుకున్నారు, తెత్తరు ఉత్తగత్తరా ఆయన కిట్టు పట్టుకొని వచ్చిర్రు, కిట్టులా సూది సూది బూట్లు పట్టుకొచ్చిర్రు.
ఇలా ఏ నేను నమ్మనే.
తేలేదా? ఓ చేతి సూది తెచ్చినావా?
అడుగు వాళ్ళు అడుగు.
సూదును గుడ్లు కాదు గుడ్లను
ఒక్క సూది రెండు
ఒక్క సూది ఆగో ఏడుగురు దాసి వాళ్ళు కళ్ళతో చూసి ఎండిది కొడలు పట్టిండ్రు. ఏ పాకు కొమ్మలు తెచ్చి పురువాయిన కొమ్మలతోటి పుట్టు మైలలు తీస్తామని జాలారి బండల కాడ నీలాంటి దేవుళ్ళల్లా చేలో అల్లల్లో అలనేరల్లో అల్లల్లో అలనేరల్లో ఏడుగురుగా దాసి వాళ్ళు రా అల్లల్లో అలనేరల్లో ఈగ ఏడుగురుగా దాసి వాళ్ళు రా అల్లల్లో అల మెల్ల మెల్లగా ఈగ పుట్టిన బిడ్డను చేత పట్టనా అల్లల్లో అలనేరల్లో వాళ్ళు చెవుల ముక్కుల నూనె లేస్తారు అల్లల్లో అలనేరల్లో మాడకు నూనెలంట పట్టనా అల్లల్లో అలనేరల్లో ఈగ తడబెడతానం వాళ్ళు పోతారు అల్లల్లో అలనేరల్లో తడిబెడి తడబెడతానం పోసి కన్న తల్లి ఉన్నది ఆ తల్లి సుభద్రదేవి.